పౌరాణిక నాటకాల పాత్రల పోషణలో ఆయన నేర్పరి. సుయోధనునిగా గాంభీర్యం ప్రదర్శించిన, నరకాసురునిగా గర్జించిన, భీష్మాచార్యునిగా ప్రేమ సంభాషణలు వల్లించిన, జలంధరునిగా శ్లోకాలు చదివిన, కృష్ణునిగా రాధతో సరస సల్లాపాలాడిన, మహిషాసురునిగా వధింపబడిన, మాయల ఫకీరుగా మంత్రాలు చదివిన, ఆంజనేయునిగా స్వామిభక్తి ప్రకటించిన నటనలో ఆయనకు ఆయనే సాటి. పౌరాణిక నాటకం ఇలా ఉండాలని భాష్యం చెప్పిన అభినవ సుయోధనుడు ఈయన. నాటకాలతో నాలుగు దశాబ్దాల పాటు మమేకమైన గంగపట్ల తిరుపతి నాటకాలను ప్రవృత్తిగా మార్చుకొని నటనకే జీవితం అంకితం చేశారు. ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా కొండచింతపాలెం గ్రామానికి చెందిన తిరుపతి చెన్నై ఐసీఎఫ్లో ఉద్యోగం చేసి పదవీ విరమణ చేశారు. ప్రస్తుతం చెన్నైలోనే కుటుంబంతో నివసిస్తున్నారు. శ్రీరామాంజనేయ యుద్ధం, బాలనాగమ్మ, భస్మాసుర, నరకాసుర, తులసి, జలంధర, సత్య హరిశ్చంద్ర, శాంసన్ డిలైలా, యెఫ్తా ప్రతిజ్ఞ, క్రీస్తు జననం తదితర వందలాది నాటకాలను తెరకెక్కించారు. పలు ప్రాంతాలలో నాటక ప్రదర్శనలిచ్చి ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. TNTNEWS కోసం వసుంధర.
కళాభివందనములు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. నా పేరు తిరుపతి గంగపట్ల. నేను చిన్న వయసు నుంచి నాటకానికి నా జీవితమే అర్పించుకుంటూ వచ్చాను. మొట్టమొదటిగా నేను ఐదవ తరగతి చదివేటప్పుడు ఫస్ట్ నా ఒక పాత్ర అలెగ్జాండర్ అలెగ్జాండర్ పాత్ర చేసి అప్పుడే కన్సలేషన్ ప్రైజ్ తీసుకున్నాను. తర్వాత ఏడో తరగతిలో మహాకవి కవి సామ్రాట్ గుర్రం జాషువా గారు రచించినటువంటి పిరదౌసి నాటకంలో పిరదౌసిగా నటించి ప్రథమ బహుమతి అందుకున్నాను. అందులోని డైలాగులు కానీ ఆయన రాసిన శైలిలో ప్రజలకే కన్నీళ్లు కనపడేటట్టుగా రాసి ఉన్నారు. అవన్నీ రాశారు. అందులో ఆయన ఒక్కొక్క డైలాగ్ ఒక్కొక్క దానికి దిక్కులేని పక్షువులు ఈ చెట్టు కింద నిద్రిస్తున్న కన్న కూతురు స్థితికి కడుపు తరుక్కుపోతుంది. అవురా అవురా కాలమహిమ, క్షణమా కాలములో ఎంతటి మార్పు! ఆనంద తరంగ డోలిక లూగవలసిన ఈ సంసారం ఇలా కటిక చీకటిలో అడవుల పాలు కావలసినదే ఆ దుర్మార్గుడు గోరి వలన. ఇది వంటి డైలాగులు. ఘోర దుఃఖాబ్ది అయిన నా గుండెలందు కరుడు గట్టిన నీ మూర్తి కాంచవేళ హాదేవా, నీ లీలలో గమ్య కోశం కదా అంటూ ఆ పాత్రలో చాలా గొప్పగా రాశారు ఆయన మహానుభావుడు. అదిగాక ఆయన రాసినటువంటి పద్యాలు ఎన్నో, ఖండకావ్యం ఖండకావ్యాలు కానీ గబ్బిలము, లవణం ఇటువంటి నా ఇటువంటి ఎన్నో రాశారు.
అందులో ఇప్పటికి కూడా ఆనాటికి ఈనాటికి హరిశ్చంద్ర నాటకంలో ఆయన పద్యాలు ఎన్నో ఏళ్ళు నటించిన, ఎన్నో ఏళ్ళు గతించిపోయిన దగ్గర నుంచి వాకొనరాయని కానీ ఇవన్నీ ఎన్నో పద్యాలు ఆయన రాసినటువంటి ఆ శ్మశాన వాటికలో ఆయన పద్యాలను ఉపయోగించుకుంటున్నారు. తరువాత నేను చెన్నైలో డెబ్బై నాలుగు నుంచి ఇక్కడ స్థిరపడినాను. స్థిరపడటంలో అక్కడ ఎయిర్పోర్ట్లో కొన్ని రోజులు మీనం భవన్లో పనిచేశాను. తర్వాత ఈ రైల్వేలో పనికి వచ్చిన తర్వాత ఈ నాటక రంగాన్ని వదిలిపెట్టుకుంటే కంటిన్యూగా నాటకాలు చేస్తున్నాను. అటు ఉద్యోగం రైల్వే అయినా కానీ ఇటు నాకు నచ్చినది కళ కాబట్టి కొన్ని సీరియళ్ళు, కొన్ని సినిమాలు, కొన్ని వందల నాటకాలు ప్రదర్శించి దేశ దేశముల త్రోట్ ఇండియా లెవెల్లో, తర్వాత కపూర్తల పంజాబ్లో ఆల్ ఇండియా బెస్ట్ ప్లే సర్పయాగం అవార్డు తీసుకున్న ఆ డైరెక్షన్లో బెస్ట్ డైరెక్టరు, బెస్ట్ హ్యా బెస్ట్ హీరో, బెస్ట్ విలన్గా అవార్డులు ఎన్నో తీసుకున్నాను. అదేవిధంగా ఇది సినిమా యాక్టర్ నాసర్ గారు, ఆయన కూడా నా రావణ బ్రహ్మ నాటకానికి చూసి మెచ్చుకుని చాలా చక్కగా ఉందన్నారు. తర్వాత జై గణేషన్ తమిళ్ పాత హీరోగా హీరో హీరో ఆయన నా డైలాగ్ విని భయపడినాడు. ఆ డైలాగు బాలనాగములో నేనే మాయలు పక్కింది, బెస్ట్ విలన్ అవార్డు ఇచ్చున్నారు ఆయన కూడాను. తరువాత నగ్మా గారు నెల్లూరులో టౌన్ హాల్లో నేను యాక్ట్ చేసినప్పుడు దుర్యోధన పాత్రను చూసి మిమ్మల్ని సత్యనారాయణ గారు అనుకున్నానండి నేను మాట పలకరించారు. అప్పుడు కూడా అక్కడ కూడా ఉత్తమ నటుడు అవార్డు ఇచ్చారు. ఈ విధంగా దేశ దేశముల అక్కడ నుంచి ఖరగ్పూరు, పంజాబు, గుజరాతు, వారణాసి ఇట్లా పలు ప్రాంతాలకు వెళ్ళి చేయటమే కాకుండా తర్వాత హైదరాబాదులో రామాంజనేయ నాటకం అనేసి రాముడిగా క్యారెక్టర్ చేశాను. అక్కడ ఆయన ఈయన షిరిడి సాయిబాబా ఉన్నారు కదా, అదేవిధంగా కూడా ఈయన బాల సాయిబాబాని అక్కడ ఉన్నారు హైదరాబాద్లో దోమలగూడలో. ఆయన కూడా మరలా నేను త్రేతాయుగం రాముడు కనిపించారంటే మీ పాత్రలన్నీ చాలా గొప్పగా నన్ను కొనియాడి నాకు బహుమతులు కూడా ఇచ్చారు. తరువాత ఇదే విధంగా దేశ దేశంలో తిరిగి నాటకం చేస్తున్నాను. ఈ మధ్య కూడా కాకినాడ జిల్లాలో ఉన్న మన శ్రీ సత్యనారాయణ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి గుడిలో కూడా మోహిని భస్మాసుర నాటకాన్ని ప్రదర్శించాను. అదేవిధంగా పోయిన నెల కూడా అక్కడ మన కాణిపాకం వినాయకుల స్వామి గుడిలో కూడా అక్కడ మోహిని భస్మాసుర నటించాను. తరువాత బ్రహ్మంగారి నాటకం ఇక్కడ మన బ్రహ్మంగారి మఠము కడప జిల్లాలో అక్కడ చేశాను. తర్వాత చేయటం కాకుండా చాలా గొప్పగా మన్ననలు అందుకుంటున్నాను ఎక్కడ చేసినా కానీ. నా పాత్రలన్నీ హీరో విలన్గానే ఉంటాయి. నేను అన్నింటిలో ఎక్కువ హీరోగా చేస్తాను, విలన్గా చేశాను. ఇప్పుడు నా వయసు అరవై ఆరు సంవత్సరాలు. రైల్వేలో రిటైర్డ్ అయ్యి విశ్రాంతి తీసుకుంటున్నాను. విశ్రాంతి కాకుండా ఏదో పని చేస్తూ ఉంటాను ఊరుకున్నాను. ఇప్పుడు కూడా నా మొట్టమొదటి గార్డెన్లో పని చేసుకుంటున్నాను. సడన్గా సార్ గారు రావటము, పరిచయం అవటము, ఏదో రెండు మాటలు మాట్లాడమన్నారు ఈ కళ కళ గురించి. అదే చెప్తున్నాను. నా జీవితమే నాటకానికి, కళ కోసమే జీవిస్తున్నాను. నేను చనిపోయే చివరి వరకు కూడా ఆ నాటకం వేస్తూనే చనిపోవాలనే ఉద్దేశంతో ఇప్పుడు కూడా ప్రస్తుతం నాటకాలు నటిస్తూనే ఉన్నాను. ఇది నా నట జీవితము. ఈ నట ఆ రోజుల్లో నటనకి ఎంతో పేరుండేది. కానీ వీధి నాటకం ఆడినా కానీ వీధుల్లో గోని పట్టల్లో చినిగిపోయిన షాపులు కూర్చొని చూసేవాళ్ళు, ఆనందించేవాళ్ళు తెల్లవారే వరకు. నేను కూడా చేసిన నాటకాలు ఎన్నో, ఎనిమిది అవర్ల నాటకాలు, బాలనాగమ్మ, హరిశ్చంద్ర ఇలాంటి నాటకాలు పూర్తిగా తెల్లవారి ఏడు ఎనిమిది ప్రేక్షకులు లేనికుండా మేము నాటకాలు చేసేవాళ్ళమి. తర్వాత ఎన్నో క్రిస్టియన్ నాటకాలు, తర్వాత తమిళ నాటకాలు ఇవన్నీ చేశాను. కానీ అప్పుడు నాటకం చేసేటప్పుడు ఉండే ఆనందం ఇప్పుడు లేకుండా పోయింది. ఎందుకంటే ప్రేక్షకులు లేకుండా పోతున్నారు. రాను రాను ఈ కళ క్షీణించిపోతుంది, అంతరించిపోతుంది. ఈ కళను కాపాడాలంటే మళ్ళా ప్రేక్షకులు చూడాలి. ఈ ఈ కళను జరిపించేదానికి కొంతమంది ముందుకు రావాలి పెద్దలు. ఆ కాలము రాజుల కాలం నుంచి కూడా ఈ కళలు వాళ్ళు పోషించే దాని వల్లనే పైకి వచ్చినాయి. వెంకటగిరి ట్రూపుల ఈ మధ్య నేను పరిమితం అయ్యి ఉన్నాను. ఆ వెంకటగిరి రాజా వాళ్ళు అప్పట్లోనే దాదాపు నేను ఒక నలభై సంవత్సరాల ముందే వారి ఆస్థానంలో నేను నాటకాలు, తాలి నాటకాన్ని ఆడున్నాను. ఇప్పుడు వాళ్ళు గుర్తించి నన్ను వాళ్ళ ట్రూపులో చేర్చుకొని నన్ను అన్ని చోట్ల వాళ్ళే తీసుకెళ్ళి ఆడిస్తున్నారు నాటకాలు. ఈ నాటకము జీవించాలంటే ముఖ్యంగా పెద్దోళ్ళు, పెద్దోళ్ళు అంటే కళా పోషకులు ముందుకొస్తేనే ఈ నాటకాలు బ్రతకగలవు. ఈ నాటకం మరలా తెలుగు నాటక కళారంగం ముందుకు రావాలంటే ఈ బాధ్యత ఈనాటి పౌరులది. పౌరులదంటే సామాన్యంగా ప్రేక్షకులదే కాదు, పోషకులది. కాబట్టి పోషకులు ముందుకొచ్చి ఈ కళని జీర్ణించిపోకుండా మరలా అభివృద్ధి పరచాలని కోరుకుంటున్నాను. మీకు పెద్దలకి, ఈ కళాపోషకులకి కళాపోషకులకి నా వందనాలు. మీరు కళని ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. ఇట్లు తిరుపతి గంగపట్ల, చెన్నై, కొరుగుపేటలో ఉంటున్నాను. ఇది నా విలాసం.